బాబా సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు. బాబా ముక్తి ప్రదాత. తిరిగి జన్మించవసరం లేని ఉన్నత స్థితి. దైవ సాన్నిధ్యం మనకు ప్రసాదించగలిగిన మహామహిమాన్వితుడు సాయిబాబా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయ కారకులు. అత్రి అనసూయలు ఈ ముగ్గురిని వారి అంశతో కూడిన కుమారుణ్ణిమ్మని ప్రార్థించారు. అప్పుడు త్రిమూర్తుల స్వరూపం ఒక్కటిగా మారి దత్తాత్రేయుడు అవతరించారు. తదనంతరం కలియుగంలో దత్తాత్రేయుడు శ్రీపాద శ్రీవల్లభునిగా, నృసింహ సరస్వతిగా, మాణిక్య ప్రభువుగా, అక్కలకోట మహారాజుగా, సాయిబాబాగా అనేక అవతారాలు ధరించి అజ్ఞానం అంతరింపజేస్తున్నారు. ఆ దైవ స్వరూపుడైన బాబాను శరణు వేడితే చాలు, మనం చేసిన పాపాలను, మనలోని అజ్ఞానాన్ని తొలగిస్తారు. ఆకాశంలో ముసిరిన మబ్బులు ఒక గాలి విసురుతో కొట్టుకుపోయిన విధంగా బాబా ప్రేమ మన పాపాలను పటాపంచలయ్యేలా చేస్తుంది. బాబా ప్రేమ పొందిన వారి జీవితం కొత్త వెలుగులు నింపుకుంటుంది. అదే సాయిబాబా మనకిచ్చిన అద్భుత వరం. ఎంతో ఆనందప్రదమైన బాబా తత్వాన్ని తెలుసుకోగలగడం ఒక అద్భుత అనుభవం అయితే, ఆయన మన వెన్ను మీద చేయి వేసి నడిపించే స్నేహితుడని, తండ్రి అని గ్రహించుకోగలగడం నిజంగా మన అదృష్టమే. బాబాతో గల ఆ అపురూప అనుబంధాన్ని నిలుపుకోగలిగితే ఆత్మసాక్షాత్కారం పొందడం తథ్యం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.